ఎవరు ఏ సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్. రచన చెరుకూరి మురళీకృష్ణ. గళం జగదీశ్వరి కందికుప్ప. Episode number nine. జరిగిన కథ: గోపాలరావుని విచారించిన నరసింహంకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియకపోవటంతో శ్రీప్రియను విచారణకు పిలిచారు. సమయం మధ్యాహ్నం నాలుగు గంటలవుతోంది. మామగారి మరణం సహజమైంది కాదని డాక్టర్ నిశాంత్ చెప్పినప్పటి నుండి ఆమె మనసులో ఏదో తెలియని ఆందోళన కలుగుతోంది. ఎందుకనో ఆమెకు ఈ ఇంటికి రావటమంటేనే ఇష్టం ఉండదు. ఎలాగూ వచ్చింది కనుక ఇంటికి కోడలుగా అధికారం చలాయించటానికి మాత్రం ఆమె కొంత ప్రయత్నం చేసింది. దానివల్ల ఆమె మనసుకి అనుకున్నంత ప్రశాంతత కలగటం లేదు. ఆమెను చూడగానే శ్రీలత ముఖంలో కనిపించే నిరసన శ్రీప్రియ మనసుని కత్తిపెట్టి కోసినట్లు అనిపిస్తోంది. అదే మాట ఎన్నో మార్లు భవానీశంకర్కి చెప్పుకుని బాధపడింది కూడా. అతడు ఆ విషయాన్ని పట్టించుకోకపోవటం ఆమె మనసుని మరింత గాయపరిచింది. శ్రీప్రియ మొదటిసారిగా ఆ ఇంటికి వచ్చినప్పుడు శ్రీలత చిన్నపిల్లగా ఉంది. అయినప్పటికీ ఆ రోజుల్లో వదినగారు తల్లిని ఎంత అల్లరి పెట్టిందో శ్రీలతకి ఇంకా గుర్తుంది. అక్క ఇంట్లో నుండి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నందుకు శ్రీప్రియ పొడిచిన ఎత్తిపొడుపు మాటలు తల్లిని ఎంత కృంగతీశాయో శ్రీలత ఇప్పటికీ మర్చిపోలేదు. ఆ కోపం మనసులో పెట్టుకున్న శ్రీలత వదినగారికి ఏ మాత్రం గౌరవం ఇవ్వకపోగా ఆవిడికి మాటకి మాట బదులందిస్తోంది. స్థానబలం లేకపోవటంతో శ్రీప్రియ శ్రీలత మాటలకి ధీటుగా సమాధానం ఇవ్వలేకపోతోంది. ఇంతకాలం శ్రీలత ఒంటి చేత్తో ఆ ఇంటిని సంభాళించుకుంటూ వచ్చింది కనుక అందరూ శ్రీలతనే సమర్థిస్తారన్న సంకోచం వల్ల కూడా ఆమె గట్టిగా మాట్లాడటానికి వెనకాడవలసి వస్తోంది. ఆ కుటుంబానికి అవసరమైన సమయంలో తాను సహాయానికి రాకపోగా భర్తని కూడా వెళ్ళనివ్వకుండా చేయటంతో ఆ ఇంటి మీద తనకి కూడా హక్కు ఉందని చెప్పటానికి ఆమెకు ముఖం చెల్లటం లేదు. కానీ ఇలాంటి చిన్న విషయాల్ని మనసులో పెట్టుకోవద్దని వినాయకరావు కూతురికి పదే పదే చెప్పటంతో ఆమె ఇన్ని రోజుల పాటు ఓర్పు వహిస్తూ ఆ ఇంటిలో ఉండటానికి ఒప్పుకుంది. ఇంతలోనే మామగారు చనిపోవటంతో ఆమె మనసులోనే ఊపిరి పీల్చుకుంది. ఇకపై మనసు చంపుకుని ఆ ఇంటిలో పడి ఉండవలసిన అవసరం లేకపోవటం ఆమె మనసుకి సంతోషాన్ని కలిగిస్తోంది.
ఇంతలోనే ఇంటికి పోలీసులు రావటం, మామగారి శవాన్ని పోస్టుమార్టంకి పంపించటం చూసి ఆమె కొంత ఆందోళన పడింది. మామగారిని ఎవరో హత్య చేసి ఉంటారన్న ఆలోచన ఆమెకి రాకపోయినా ఆయన ఆత్మహత్య చేసుకుని ఉంటాడన్న అనుమానం మాత్రం ఆమెకు వచ్చింది. ఇష్టం లేకపోయినా భవానీశంకర్ బలవంతం మీద శ్రీప్రియ చాలా కాలం తర్వాత మామగారింటికి వచ్చింది. వచ్చిన వెంటనే ఆ ఇంటిని చూసి దాని ఖరీదుని ఊహించుకోగానే ఈ పాతికేళ్లలోనూ మామగారు ఎన్ని కోట్ల ఆస్తి సంపాదించాడో ఆమెకు అర్థమైంది. పెద్ద కొడుకు హోదాలో భవానీశంకర్కి కూడా ఆ ఆస్తుల్లో వాటా ఉంటుందన్న ఆశ ఆమెని మామగారింట్లో కొంచెం తగ్గి ఉండేలా చేసింది. ఇలాంటి ఆస్తి విషయాలు కోర్టుల ద్వారా కంటే దగ్గరుండి ముసలాయనకి నమ్మకం కలిగించగలిగితే అనుకున్న విధంగా తమ వాటా తాము సంపాదించుకోగలమని తండ్రి హితబోధ చేయటంతో ఆమె భవానీశంకర్ చెప్పినట్లు అత్తగారి ఆప్తికం పూర్తయ్యే వరకు మరికొంతకాలం ఇక్కడే ఉండి ఆ తర్వాత ముంబై తిరిగి వెళ్ళడానికి ఒప్పుకుంది. కానీ మామగారు ఇంత ఆకస్మికంగా చనిపోవటంతో అందుకు కారణం తనే అని అందరూ అనుకుంటున్నారన్న అనుమానం ఆమెలో ఆందోళన కలిగిస్తోంది. మీ మామగారంటే మీకు ఎందుకు అంత కోపం? నరసింహం శ్రీప్రియ ఎదురుగా కూర్చోగానే ప్రశ్నించాడు. నాకు ఇప్పుడు ఆయన మీద కోపం ఉందని మీకెవరు చెప్పారు? అలా కోపం ఉండినట్లయితే ఇప్పుడు ఇంటికే వచ్చేదాన్ని కాదు కదా. అయినా నేను ఇంటికి వచ్చిన కొత్తలో ఆయన స్వభావం నాకు నచ్చలేదంటే నేను ఒప్పుకుంటాను. మా మామగారు మమ్మల్ని ఎప్పుడూ కంట్రోల్లో పెట్టాలని చూసేవారు. అందువల్ల నాకు ఆయన మీద కోపం వచ్చింది. అందుకే మేము ఇంట్లో నుండి వెళ్ళిపోయాం. అయినా అవన్నీ పాత విషయాలు. ఇప్పుడు నాకు ఆయన మీద ఎలాంటి కోపం లేదు. శ్రీప్రియ కొంత నిరసనగానే సమాధానమిచ్చింది. పెళ్ళై ఇంటికి వచ్చిన వెంటనే మీరు ఆస్తి పంపకాల గురించి అడగవలసిన అవసరం ఎందుకు వచ్చింది? మీరు అడిగినా అడగకపోయినా మీ మామగారు ఆస్తిలో మీ వారికి రావాల్సిన వాటా ఎలాగైనా వచ్చేది కదా అడిగాడు నరసింహం. మాకు పెళ్ళైన దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది సంవత్సరాలైంది. పెళ్ళైన కొత్తలో మా ప్రతి చిన్న అవసరానికి మా మామగారిని డబ్బు అడగాల్సి రావటం నాకు నామోషిగా అనిపించింది. అందువల్లనే మాకు రావాల్సిన వాటా పంచి ఇవ్వమని అడిగాను. అందుకు ఆయన ఒప్పుకోలేదు. శ్రీప్రియ సమాధానమిచ్చింది. మీ భర్త చేత కోర్టులో ఆస్తి కోసం కేసు వేయించారు. అందువల్ల మీ మధ్య ఉన్న సంబంధ బాంధవ్యాలు పూర్తిగా తెగిపోయాయి. ఆస్తి కోసం సంబంధాలు తెంచుకున్నందుకు మీకు బాధ అనిపించలేదా? అడిగాడు నరసింహం.
మా మామగారు బిగుసుకుపోయి కూర్చోవడం వల్లనే మేము ఆస్తి కోసం పేచీ పెట్టవలసి వచ్చింది. ఆయనకి ఇంత ఆస్తి ఉంది కదా, పోయిన తర్వాత ఆయన ఆస్తిని తనతో తీసుకువెళ్తాడా? ఇప్పుడన్నా ఆస్తిలో మా వాటా మాకు వస్తుంది కదా. ఆయన అప్పుడే మా వాటా మాకు ఇచ్చినట్లయితే ఎంత బాగుండేది చెప్పింది శ్రీప్రియ తడుముకోకుండా. మీ భర్తకి తన కన్న తల్లిదండ్రులతో బంధం లేకుండా చేశారు. మీరు మాత్రం మీ తల్లిదండ్రుల్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నారు. మీ భర్త అందుకు ఎప్పుడూ అభ్యంతరం చెప్పలేదా? అడిగాడు నరసింహం. శ్రీప్రియ అందుకు సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయింది. మీ అమ్మగారికి ఉన్న అనారోగ్యం ఏమిటి? నరసింహం అడిగాడు. అతడు ఆ ప్రశ్న ఎందుకు అడిగాడో శ్రీప్రియకి అర్థమవలేదు. మా అమ్మకి ఎందుకో భయం చాలా ఎక్కువ. ప్రతి చిన్న విషయానికి భయపడిపోయి ఫిట్స్ తెచ్చేసుకుంటుంది. ఆమెని ముంబై తీసుకెళ్లి అక్కడ పెద్ద సైక్రియాటిస్ట్కి చూపించాను. అప్పటి నుండి ఆమె వైద్యం ఖర్చు మేమే చూసుకుంటున్నాం చెప్పింది శ్రీప్రియ. మీ అమ్మగారికి డాక్టర్ రాసిన మందుల్ని మీరే కొనిస్తారా? అడిగాడు నరసింహం. మా నాన్నకి ఆ మందుల గురించి ఎక్కువగా తెలియదు, అవి చాలా ఖరీదు కూడాను. అందుకని నేనే ఆ మందుల్ని ఇక్కడే కొని తనకిస్తుంటాను చెప్పింది శ్రీప్రియ. మీ మామగారు ఎలాంటి మందులు వేసుకునేవారో మీకు తెలుసా? అడిగాడు నరసింహం. నేను మా మామగారికి మందులు ఎప్పుడు ఇవ్వలేదు. మా మధ్య అంత చనువే లేదు. శ్రీలత ఆయన మందుల సంగతి చూసేదనుకుంటాను. మేము వచ్చినప్పటి నుండి మాత్రం భవానీ శంకర్ ఆయనకు మందులు ఇస్తున్నాడు. మందులు వేసుకున్నాక వాళ్ళిద్దరూ కొంచెంసేపు కబుర్లు చెప్పుకునేవారు. ఒకటి రెండుసార్లు నేను కూడా వాళ్ళతో కూర్చుని కబుర్లు చెప్పాను. ఆ సమయంలోనూ మా మామగారు పాత విషయాలు ఏవీ మాట్లాడలేదు. అదే సమయంలో తాతగారి దగ్గరకు వచ్చిన రిత్విక్ మాత్రం మమ్మల్ని చూసి కోపంగా వెళ్ళిపోయాడు. నేను ఎప్పుడూ ఏమీ అనకపోయినా వాడికి మా మీద అంత కోపం ఎందుకో నాకు అర్థం కాలేదు. శ్రీప్రియ ఆలోచించి మరీ సమాధానం చెప్పింది. నరసింహం మరికొన్ని ప్రశ్నలు వేశాక శ్రీప్రియని వెళ్ళవచ్చని చెప్పాడు. శ్రీప్రియ వెళ్ళిపోయిన తర్వాత నరసింహం శ్రీలతని లోపలికి రమ్మని కబురు పెట్టాడు. ఇంటిలో ఏం జరుగుతోందో అర్థం కాక అయోమయ స్థితిలో ఉన్న శ్రీలత నరసింహం కూర్చుని ఉన్న గదిలోకి అడుగుపెట్టింది. ఇంతకాలం రాని బంధువులు ఒక్కసారిగా ఇంటికి వచ్చిన ఆనందం లేకుండా మీ నాన్నగారు చనిపోవటం మీకు చాలా బాధగా ఉండి ఉండాలి. విచారంగా కనిపిస్తున్న శ్రీలతని నరసింహం ఓదారుస్తున్నట్లుగా అడిగాడు.
నాన్న పోయినందుకు కాదు, కానీ వీళ్ళందరూ రావడం మూలంగానే ఆయన చనిపోయారనిపించి నేను చాలా బాధపడుతున్నాను అంటున్న శ్రీలత మాటలు నరసింహంని ఉలిక్కిపడేలా చేశాయి. మీ నాన్నగారి మరణం సహజమైంది కాదని డాక్టర్ నిశాంత్ చెప్తున్నారు. అన్న అక్క వచ్చినందువల్ల మీ నాన్నగారు చనిపోయారని మీరంటున్నారు. మీ ఆరోపణలకి ఆధారం ఏమైనా ఉందా? నరసింహం ఆసక్తిగా అడిగాడు. పాతికేళ్లపాటు మా నాన్న ఎలా ఉన్నాడో కనుక్కోకుండా ఇప్పుడు తీరిగ్గా వచ్చి వీళ్ళందరూ ఆయన మీద లేనిపోని ప్రేమలు నటిస్తూ ఉంటే మా నాన్న ఉత్సాహం పట్టలేక గుండెపోటు తెచ్చుకుని అర్థాంతరంగా చనిపోయాడు. అందుకే నేను బాధపడుతున్నాను కసిగా చెప్పింది శ్రీలత. ఆ రోజున తన తోబుట్టువులు ఎవరూ ఇంటికి రావటం ఆమెకు ఏమాత్రం ఇష్టం లేనట్లుగా మాట్లాడుతోంది. మీ నాన్నగారికి ప్రతిసారి మందులు ఎవరు తెచ్చిస్తారు? నరసింహం అడిగాడు. మా నాన్నగారి మందులు ప్రతీ నెల రిత్విక్ తీసుకుని వస్తాడు. అలా తెచ్చినందుకు మా నాన్నవాడికి పాకెట్ మనీ ఇస్తాడు. తనకిచ్చే పాకెట్ మనీ సరిపోవటం లేదని వాడు గారాలు పోవటం, మా నాన్నవాడికి మరికొంత డబ్బు ఇవ్వటం ప్రతీ నెలా జరుగుతూనే ఉంటుంది. మా వాడి దగ్గర డబ్బు లేక కాదు, వాడి అకౌంట్లో మా నాన్న చాలా డబ్బులు వేసి ఉంచాడు. కానీ మా వాడు ప్రతీ నెల ఆయన్ని పాకెట్ మనీ అడుగుతూనే ఉంటాడు. ఆయన వాడితో బేరాలు ఆడుతూనే ఉంటారు. అది చూసేవాళ్ళకి ఒక ఆటలాగా ఉంటుంది శ్రీలత చెప్పింది. తాత మనవాళ్ల మధ్య చనువు ఎక్కువగానే ఉన్నట్లుందే నరసింహం అడిగాడు. మా రిత్విక్కి వాడి తాతంటే చాలా ఇష్టం. మా నాన్న వాడికే సొంతం అన్నట్లు మాట్లాడుతుంటాడు. మా అన్నయ్య వచ్చినప్పటి నుండి మా వాడిలో ఏదో తేడా కనపడుతోంది. అన్నయ్యతో మా నాన్న ప్రేమగా మాట్లాడటం రిత్విక్కి అస్సలు ఇష్టం ఉండేది కాదు అంది శ్రీలత. దీన్నే పొసెసివ్నెస్ అంటారు. మీ నాన్నగారికి మందులు ఇచ్చేటప్పుడు అన్నీ సరిగ్గా ఇస్తున్నారా లేదో ఆయన ఎప్పుడన్నా చూసుకునేవారా? అడిగాడు నరసింహం. ప్రొద్దున్నే వేయవలసిన మందుల్ని, రాత్రి భోజన సమయంలో వేసుకోవాల్సిన మందుల్ని డబ్బాలో విడిగా పెట్టి ఉంచుతాను. ఎవరు మందులు ఇచ్చినా ఆయనకు ఏ మందు వేయాలో తేలిగ్గానే తెలుసుకోగలుగుతారు. మందులు వేసుకునేటప్పుడు మా నాన్నకి నాతో కొంచెంసేపు కబుర్లు చెప్పటం అలవాటు. కబుర్లో పడితే ఏ మందులు వేసుకుంటున్నారో కూడా ఆయన పట్టించుకునేవారు కాదు చెప్పింది శ్రీలత.
మీరు నిన్న రాత్రి మీ అబ్బాయితోటి గొడవ పడ్డారని మీ సెక్యూరిటీ గార్డ్స్ చెప్తున్నారు. మీ తల్లి కొడుకులిద్దరూ ఎందుకు గొడవ పడాల్సి వచ్చింది? ప్రశ్నించాడు నరసింహం. అది ఇంటి నిండా చుట్టాలు ఉండటం మా వాడికి అస్సలు ఇష్టం ఉండదు. ఈ రోజున మా అక్కా బావ కూడా వస్తున్నారని తెలిసి ఇంట్లో నుండి వెళ్ళిపోతానని గొడవ పెట్టాడు. ఆ విషయం తెలిస్తే మా నాన్న బాధపడతాడు కదా, అందువల్లనే నేను వాడిని బయట తోటలోకి తీసుకెళ్లి కేకలేశాను. అంతకుమించి గొడవేం లేదు చెప్పింది శ్రీలత. మీ నాన్నగారి మరణం సహజమైంది కాదని డాక్టర్ నిశాంత్ చెప్తున్నాడు. ఆయన్ని హత్య చేసే అవసరం ఇంట్లో ఎవరికుంటుంది? నరసింహం అసలు విషయానికి నేరుగా వచ్చాడు. నిశాంత్కి అసలు వైద్యం వచ్చా? ఎనభై ఏళ్లు వచ్చిన వాళ్ళకి గుండెపోటు రావటం సహజమే కదా. నాన్నగారి మరణం సహజంగా లేదని అతడు ఏ ఆధారంతో చెప్తున్నాడో నాకు అర్థం కావటం లేదు. అతడి మాట పట్టుకుని మీరు ఇంత దూరం వచ్చి ఇక్కడ ఏం విచారణ చేస్తున్నారో నాకు తెలియటం లేదు. ఇక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆయనకి బాగా కావలసిన వాళ్లే. ఎవరికీ ఆయన మీద కించిత్ కోపం కూడా లేదు. మీరే అనవసరంగా ఈ విషయాన్ని రచ్చకి ఈడుస్తున్నారు అని అంటూ శ్రీలత నరసింహం సందేహాన్ని కొట్టిపారేసింది. మా అనుమానాలు మాకు ఉన్నాయి మేడం. సమయం వచ్చినప్పుడు అవన్నీ బయట పెడతాం. ప్రస్తుతానికి మీరు వెళ్ళి తదనంతర కార్యక్రమాలను చూసుకోండి అంతకంటే విసురుగా చెప్పాడు నరసింహం. శ్రీలత మాటలు చాలా కోపం తెప్పించినా అతడు తమాయించుకుంటున్నాడు. ఇంతలో భవానీశంకర్ గదిలోకి వచ్చాడు. సాయంత్రం ఐదు గంటల సమయంలో నాన్నగారి శరీరాన్ని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకుని వస్తున్నారని నిశాంత్ ఫోన్ చేసి చెప్పాడు. ఆ ఏర్పాట్లన్నీ తానే దగ్గరుండి చూస్తున్నాడు. రేపు ఉదయం మహాప్రస్థానంలో అంత్యక్రియలు జరపడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము అని భవానీశంకర్ నరసింహానికి సందేశం ఇచ్చాడు. పోస్టుమార్టం అయిపోయిన తర్వాత ఆ శవాన్ని ఇంట్లో ఉంచి చేసేదేం లేదు కనుక నరసింహం కూడా అందుకు అభ్యంతరం చెప్పలేదు. నరసింహం వెళ్ళిపోవటానికి అనుమతిచ్చాడు కనుక శ్రీలత కూడా భవానీశంకర్తో పాటు గదిలో నుంచి బయటికి వచ్చేసింది. నరసింహం అప్పుడే లోపలికి వచ్చిన కానిస్టేబుల్తో మాట్లాడుతూ గదిలోనే కూర్చుండిపోయాడు. కానిస్టేబుల్ ఇచ్చిన రిపోర్ట్ చదువుతూ నరసింహం అతన్ని ఏవేవో ప్రశ్నలు వేస్తున్నాడు. బయట హాల్లో రావుగారి కంపెనీ లీగల్ వ్యవహారాలను చూసే లా ఆఫీసర్ వచ్చి కూర్చున్నాడు. ఆయన తన చేతిలో రావుగారు రాసి రిజిస్టర్ చేయించిన వీల్నామా పట్టుకుని ఉన్నాడు. భవానీశంకర్ రావటానికి చాలా రోజుల ముందరే రావుగారు తన ఆస్తిని పిల్లలకి పంచుతూ ఈ వీల్నామా వ్రాసి రిజిస్టర్ చేయించినట్లు అతడు చెప్పటంతో అందరికీ ఆ వీల్నామాలోని విశేషాలు తెలుసుకోవాలన్న ఆసక్తి కలిగింది. వీలునామాలోని విశేషాలు తెలుసుకోవటానికి అంతా హాల్లో సమావేశమయ్యారు.
రావుగారు రాసిన వీల్నామా ఏంటి? రావుగారి హత్యకు కారణం ఎవరని నరసింహం కనిపెట్టగలడా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి ఎవరు మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.